హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఇప్పుడు మనకి ఈ క్లైమేట్కి తగ్గట్టు మిరియాల చారు. అలా అని బాగా మిరియాలు వేసుకుంటే మంట వచ్చేస్తుందండి గొంతు. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 3 టమాటాల్ని నేను చూపిస్తున్న మాదిరిగా కొంచెం నలుపుకుంటే సరిపోతుంది. మీకు ఇలా చేయడం ఇష్టం లేకపోతే మిక్సీ జార్లో అయినా కూడా కచ్చాపచ్చా వేసుకోవచ్చు. ఇలా చేస్తే అదొక టేస్ట్ వస్తుందని మన చిన్నప్పటి నుండి అంటూ ఉంటారు కదా, సో నేను కూడా అలాగే చేశాను. దీంట్లోనే ఒక 3 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకున్నవి, 3 రెబ్బల కరివేపాకు, పావు టీ స్పూన్ అంటే పావు టీ స్పూన్ కన్నా కొంచెం తగ్గించండి మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, కల్లుప్పు వేసుకుంటే నిజంగా టేస్ట్ బాగుంటుందండి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసి నేను గుజ్జు తీసుకున్నాను, దాన్ని కూడా వేసి మీ ఉప్పు కారాలకు తగ్గట్టు వాటర్ని అడ్జస్ట్ చేసి స్టవ్ వెలిగించి 10 అంటే 10 నిమిషాలు మరగనిస్తే చాలండి, చారు రెడీ. ఇప్పుడు ఈ క్లైమేట్కి ఊరికే జలుబులు చేస్తూ గొంతంతా పట్టేసినట్టు, గొంతు దగ్గర కిచకిచ అన్నట్టు అనిపిస్తుంది కదా, ఇలాంటి రసం పెట్టుకు తినండి, చాలా బాగుంటుంది, గొంతుకు భలే రిలీఫ్ వస్తుంది. మధ్యలో మీతో మాట్లాడుతూ చారులో చిన్న బెల్లం ముక్క కూడా వేశాను, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. బెల్లం వేస్తే నిజంగా చాలా బాగుంటుంది. చారుని 2 అంటే 2 పొంగులు రానిద్దాం. చూడండి, ఒక 10 నిమిషాలకి ఇలా మరిగి మనకి కలర్ అంతా చేంజ్ అయింది, చాలు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. తాలింపుకి గిన్నె పెట్టుకొని నేనైతే కనుక పప్పు నూనె వేస్తున్నా అండి, చాలా బాగుంటుంది తాలింపుకి. ఆవాలు, జీలకర్ర, కొంచెం వాము, పావు టీ స్పూన్ ఇంగువ, ఎండుమిర్చి కాడలతో సహా వేస్తేనే బాగుంటుంది. ఒక రెబ్బ కరివేపాకు వేసి తాలింపుని చూడండి, చిటపట అన్నట్టు గుమ్మాయించేటట్టు స్మెల్ వస్తే సరిపోతుంది. తాలింపు చక్కగా వేగిపోయి ఇప్పుడు దీంట్లోనే మనం చారుని మీకు నచ్చితే డైరెక్ట్గా పోసేసుకోవచ్చండి, కానీ మా ఇంట్లో ఇలా చేస్తే పిల్లలు అసలు తినడానికి ఇష్టపడరు. సో నేను ఖచ్చితంగా ఇలా వడపోయాల్సిందే. చారుని ఇలా మొత్తం అంతా కూడా స్టీమ్ చేసేసుకుంటే మనం వేసుకున్నవన్నీ కూడా సపరేట్ అయిపోతాయి కదా. చూడండి, గుమ్మాయించే మంచిగా ఈ క్లైమేట్కి నోటికి పుల్లగా కారం కారంగా తగులుతున్న కమ్మని మిరియాల చారు రెడీ అండి. సాయంత్రం పూట డ్యూటీల నుండి ఇంటికి వెళ్ళే వాళ్ళకి ఇలా చారు పెట్టి ఒక ఆమ్లెట్ వేసి పెట్టండి, కమ్మగా కామ్గా తినేస్తారు. ఈ చలికి వేడివేడి అన్నంలో ఈ చారు వేసుకొని ఆమ్లెట్ నంచుకొని తింటూ ఉంటే ఇంకేం కావాలండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, ప్లీజ్ ఫాలో చేసేయండి.